అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. కరకరలాడే పచ్చిమిరపకాయ చెక్కలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీటిని మనం ఒక 25 రోజులు 30 రోజుల వరకు కూడా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. కరకరలాడుతూ కమ్మ కమ్మగా ఉంటాయి. కాబట్టి మనం ఈరోజు ఈ పచ్చిమిరపకాయ కారపు చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోకి ఒక 10 నిమిషాల ముందు 1 టేబుల్ స్పూన్ పెసరపప్పుని ఒకసారి కడిగేసేసుకొని నానబెట్టుకొని ఆ నీళ్లు వంపేసుకొని ఆ పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక 10 నిమిషాల ముందు 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా ఒకసారి కడిగేసేసుకొని నానబెట్టి నీళ్లు వంపేసి అది కూడా ఇందులో వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, అల్లం ముక్కల్ని చిన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా చాప్ చేసి వేయాలి. కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఒక 2-3 పచ్చిమిరపకాయల్ని మిక్సీ వేసేసుకొని పేస్ట్ వేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గోరువెచ్చని నూనెను 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మామూలు నార్మల్ వాటరే కొద్ది కొద్దిగా వేసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలిపేసుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చెక్కల కింద మనం తట్టి వేసేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఈ సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తీసేసుకొని మనం మరి సన్నగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా ఇలా చెక్కలు తట్టేసేసుకోవాలి రౌండ్గా. చూడండి, ఈ మందంతో తట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదే మెథడ్లో అన్నీ కూడా చేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను నేను. ఆయిల్ వేడెక్కే లోపల ఈ విధంగా ఒక 5 తట్టి పెట్టేశానండి. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి తీసేసుకొని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది ఒక్కొక్కటే తీసివేసేసుకుందాము.
ఇప్పుడు హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఒకసారి ప్రెస్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం పెసరపప్పు పచ్చిశనగపప్పు వేసాం కదా, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ చెక్కల్లో కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉంటామండి. ఇవి కూడా సూపర్గా ఉంటాయి టేస్ట్ అనేది. మీరు అల్లం కావాలంటే కూడా పచ్చిమిరపకాయలతో పాటు పేస్ట్ చేసుకోవచ్చు, కానీ తినేటప్పుడు మనకు కొంచెం పంటికి అల్లం ముక్కలు తగులుతూ బాగుంటుంది టేస్ట్ అనేది. ఓకే అండి, వేగిపోయాయి. మనం కారం పొడి వేయలేదు కాబట్టి ఈ కలర్లో ఉన్నాయి. చూడండి, మనం వేసిన ఆ పప్పులన్నీ కూడా వేగిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందాము. ఒక నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని చెక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి మనకు ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా ఉన్నాయో. అంతే అండి, చూసారు కదా, రెడీ అయిపోయాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉన్నాయి. కాబట్టి మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం ఒక 25 డేస్ 1 మంత్ కూడా మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయి. కాబట్టి ఈ పచ్చి కారం చెక్కల్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana Recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.